Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో ఉద్యోగుల సెగ మళ్ళీ అయితే మొదలైంది. DA ముఖ్యంగా PRC OPS పై లొల్లు అయితే మొదలైంది. కూటమి సర్కారుకి ఇక చుక్కలైతే కనిపిస్తాయండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు వీడియో అనేది అర్థమవుతుందండి. ఇక ఉద్యోగుల సెగ కూటమి సర్కారుకు చుక్కలే. ఇక కూటమి సర్కారు వచ్చిన తర్వాత తొలి 2 మాసాలు మౌనంగా ఉన్న ఉద్యోగులు ఇప్పుడు గళమైతే విప్పుతున్నారండి. ఏపీలో ఉద్యోగ సంఘాలు గళం విప్పుతున్నాయి. గత 5 ఏళ్లలో ఉద్యోగ సంఘాలు సాధించలేకపోయినా కీలక అంశాలను ఇప్పుడు సాధించుకునేందుకు ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారండి. ముఖ్యంగా పీఆర్సీతో సహా ఐఆర్, మధ్యంతర వృత్తి, పింఛన్ల పథకం వంటి వాటి విషయంపై వైసీపీ ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య తీవ్ర వివాదాలు నడిచిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే వైసీపీ ప్రభుత్వంపై అప్పట్లో ఉద్యోగులు నిప్పులు చెరిగారు. ఇది ఎన్నికల సమయానికి మరింత పెరిగి వైసీపీ ఓటమికి కూడా దారైతే తీసిందండి. ఇక కూటమి సర్కారు వచ్చిన తర్వాత తొలి 2 మాసాలు కూడా మౌనంగా ఉన్న ఉద్యోగులు ఇప్పుడు గళమైతే విప్పుతున్నారు. ప్రధానంగా 12వ PRC వేసేలోగా ఐఆర్ను నిర్ణయించి తమకు ఇవ్వాలన్నదైతే ఆ ఉద్యోగులు చెబుతున్న మాట అండి. గత ప్రభుత్వంలో జరిగిన PRC నష్టాన్ని భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. రెవెన్యూ, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగ సంఘాలు ఈ దఫా అది నుంచే సర్కారుపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారండి. వాస్తవానికి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు తొలి 6 నుంచి 8 మాసాల వరకు కూడా ఉద్యోగులు సైలెంట్గానే ఉంటారు. కానీ ఈసారి మాత్రం దీనికి విరుద్ధంగా తొలి 3 మాసాల నుంచే ఒత్తిళ్లు ప్రారంభించడం, తమ డిమాండ్లను నెరవేర్చాలి అని చెప్పి కోరుతుండడంతో కూటమి సర్కారుకు ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయండి. ఇదిలా ఉంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన దీనికి ముందు జరిగిన అసైన్డ్ భూముల లావాదేవీలకి కూటమి ప్రభుత్వం విచారిస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనికి బాధ్యులుగా తొలుత అధికారులను పేర్కొంటూ వారిపై చర్యలకు ఉపక్రమిస్తోంది. దీనిని ఉద్యోగ సంఘాలు అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయండి. గత ప్రభుత్వం చెప్పిన మేరకే తాము పని చేశామని, ఇక దీనిలో తమ తప్పేమీ లేదని చెప్పి వారైతే చెబుతున్నారు. తమ వారిపై చర్యలు తీసుకుంటే ఎలా అన్నది ఉద్యోగ సంఘాల మాట. ఇక దీనికి తోడు ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది చెయ్యాలా వద్దా అన్నది ఈ చర్యలను బట్టి ప్రశ్నార్థకంగా మారుతుందని, ఇలాంటి కేసులు తమ ఉద్యోగులను భయానికి గురి చేస్తున్నాయన్నది సంఘాల మాట. అయితే అటు ఆర్థికంగా ఇటు సమస్యల పరంగా కూడా ఉద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతుండడం గమనార్హం. మరి దీనిపై కూటమి సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి చూడాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.